దేశ సేవలో ప్రాణాలు వదిలిన వీర సైనికుడు పరిస వెంకటేష్ ఖ్యాతి దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖింపబడుతుంది. బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు. అమర సైనికుడు పరిస వెంకటేష్ పార్థివ దేహం గన్నవరం విమానాశ్రయానికి చేరుకోగానే సికింద్రాబాద్ నుండి head quarters Telangana Andhra sub area అధికారి general officer commanding Ajay Kumar Mishra ఆదేశాల మేరకు కెప్టెన్ అంకిత్ శర్మతో కూడిన ఇరవై రెండు మంది మిలిటరీ దళాలు గౌరవ వందనం చేసి సగౌరవంగా బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు పొన్నూరు మీదుగా సంగుపాలెం కోడూరు చేరుకోగా బాపట్ల జిల్లా మాజీ సైనికులు, దేశ ప్రేమికులు మరియు వీర జవాన్ వెంకటేష్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని అమరుడైన సైనికుడు పరిస వెంకటేష్కు జోహార్లు అర్పిస్తూ భారతమాతకు జేజేలు పలుకుతూ పరిసర ప్రాంతాలు మారు మ్రోగుతూ రెండు కిలోమీటర్ల నిడివితో ఆద్యాంతం ర్యాలీ జరగటం చాలా గొప్ప విషయం అని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు తెలిపారు. పరిస వెంకటేష్ పార్థివ దేహానికి జరిగిన భారీ ర్యాలీలో Chandole association president Dawood, vice president Mohammed Ayub, Nizampatnam association president Sheikh Sultan సహా బాపట్ల జిల్లా మాజీ సైనికులు భారీ సంఖ్యలో పాల్గొన్నట్లు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు తెలియజేశారు. అమరుడైన సైనికుని యాత్రలో ప్రజలు చూపించిన ప్రేమానురాగాలు స్ఫూర్తిదాయకం అని తెలియచేసి ఊహించని రీతిలో అమర జవాన్ పార్థివ దేహాన్ని చూడటానికి, జోహార్లు అర్పించడానికి ర్యాలీ జరిగిన దారి పొడవునా ప్రతి గ్రామం నుండి వేల సంఖ్యలో ప్రజల నుండి వచ్చిన విశేష స్పందన రావడం దేశభక్తికి నిదర్శనం అని కొనియాడారు. భారీ జనసందోహం మధ్య ఆద్యంతం ఉత్కంఠభరితంగా సాగిన వీర జవాన్ పార్థివ దేహం యొక్క ర్యాలీ గురువారం రాత్రి తొమ్మిది గంటలకు పిట్టలవానిపాలెం గౌడపాలెంకు చేరుకోవడంతో బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు వీర సైనికుడు వెంకటేష్ పార్థివ దేహంపై సగౌరవంగా రీతును పెట్టి మాజీ సైనికులతో కలిసి నివాళులు అర్పించారు. అనంతరం ఎంపీటీసీ తాండ్రా మాజీ సైనికులతో కలిసి వీర జవాన్ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఓదార్చారు. శుక్రవారం ఉదయం జరుగు అమర జవాన్ వెంకటేష్ అంత్యక్రియల్లో పలువురు ఉన్నత స్థాయిలలో ఉన్న ప్రజా ప్రతినిధులు, వివిధ హోదాలకు చెందిన ఉన్నత స్థాయి అధికారులు మరియు సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ తదితరులు పాల్గొననున్నట్లు తాండ్రా సాంబశివరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషరెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేటర్ కమిటీ సభ్యులు సుంకర శేషగిరిరావు, అసోసియేషన్ ముఖ్య సలహాదారులు తోట దుర్గారావు, సీనియర్ మాజీ సైనికులు ఏమినేని చిన తిరుపతిరావు, అబ్దుల్ రెహమాన్, ఏమినేని సురేంద్ర, మునిపల్లి శ్రీనివాసరావు, పసుపులేటి ప్రసాద్, పీఠ సారథి, బొలగాని శ్రీనివాసరావు, కరి సుబ్బారావు, కోకి ధర్మారెడ్డి, బాల వెంకటకృష్ణారెడ్డి, ఎనుముల కరిముల్లా మొదలగు వారితో సహా భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
మెల్లి మెల్లిగా బాని, మెల్లిగా బాని, మెల్లిగా బాని, మెల్లిగా బాని.
జోహార్ పరిస వెంకటేష్, జోహార్ పరిస వెంకటేష్, జోహార్ అమర సైనికుడు పరిస వెంకటేష్. జోహార్ వెంకటేష్, జోహార్ వెంకటేష్, జోహార్ వెంకటేష్, జోహార్ వెంకటేష్, జోహార్ వెంకటేష్. అమర్ రహే, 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 అమర్ రహే. వెంకటేష్ అమర్ రహే, అమర్ రహే వెంకటేష్.
స్లో.
జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, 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 జోహార్ అమర్ జవాన్ వెంకటేష్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జోహార్ అమర సైనికుడు పరిస వెంకటేష్, జోహార్ అమర సైనికుడు వెంకటేష్,
జై! జై! జై!
జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అమర్ రహే, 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 అమర్ రహే. వెంకటేష్ की జై.
జోహార్ అమర సైనికుడు వెంకటేష్, జోహార్ అమర సైనికుడు వెంకటేష్, జోహార్ అమర సైనికుడు వెంకటేష్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జోహార్, జోహార్. జై. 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 జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, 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 జోహార్ అమర్ జవాన్ వెంకటేష్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.
జోహార్ అమర సైనికుడు వెంకటేష్, జోహార్ అమర సైనికుడు వెంకటేష్, జోహార్ అమర సైనికుడు వెంకటేష్.
జోహార్, జోహార్, జోహార్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై. జై. జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్, జోహార్ అమర్ జవాన్ వెంకటేష్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
లైట్ లైట్ ఒకటి పెట్టిస్తే పోయింది.
లైట్ ఒక్క నిమిషం అన్న, కొంచెం సైడ్.
కలెక్టర్ గారు వచ్చే టైం నీకు నేను మెసేజ్ పెడతా. వస్తాను, కలెక్టర్ గారు వస్తుంటే ఇక్కడ కొద్దిగా అరేంజ్ చేస్తుంది.
లైట్ కనపడుతుంది, లైట్
ఆ టైంలో కొద్దిగా క్రౌడ్ చూడు. అక్కడ మాత్రం నేను చెప్పాను కదా, ఈ క్రౌడ్ ని మనం ఫైరింగ్ చేసేటప్పుడు కంట్రోల్ చేయాలి. ఏమన్నా ప్రాబ్లం ఓకేనా?
రౌండ్ ఎలా ఉంది
అన్న, నేను ఆ యూనిట్ కాదన్న, నాకు తెలియదు. నేను అతను గోపికృష్ణ మెసేజ్ చేసి తమ్ముడు తీసుకొచ్చిన అందరూ గ్రూప్ తరఫున రావడానికి అలా మనకి యూనిట్లో జరిగింది మనకు తెలియదు. మేము కూడా జస్ట్ ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడం కోసం వచ్చిన ఫ్రెండ్ ఫ్రెండ్ అంతే. అది రీకాయిలింగ్ సిస్టమ్. రీకాయిలింగ్ సిస్టమ్ వచ్చి
రీకాయిల్ సిస్టమ్ వచ్చి.